హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము క్రిస్పీగా మసాలా పల్లీలు, మసాలా శనగిత్తనాలు అంటారు కదా, వాటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. బయట షాప్ స్వీట్ షాప్స్లో దొరికే మసాలా పల్లీల కంటే ఇంట్లోనే ఇలా చాలా క్రిస్పీగా చేసుకోవచ్చు. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మేము చేసిన మసాలా పల్లీలు ఎంత క్రిస్పీగా వచ్చాయనేది మీకు వినిపిద్దామని ఇలా చేస్తున్నాను అండి. సో చూడండి, ఈ సౌండే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయి మన మసాలా పల్లీలు అనేది. ఇంకెందుకు ఆలస్యం, చేద్దాం పదండి. ముందుగా మనము ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకుందాము. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కాగేలోపు మనకు పల్లీలకు కావాల్సిన మసాలా అంతా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆల్టర్నేట్గా అయిపోతుంది. సో ఒక గిన్నె తీసుకోండి. సో ఈ గిన్నెలో ఫస్ట్ మనము ఇందులోకి కార్న్ఫ్లోర్ వేస్తున్నాము. కార్న్ఫ్లోర్ వల్ల క్రిస్పీనెస్ వస్తాయన్నమాట మన పల్లీలు అనేవి. సో అందుకనే ఒక గంట కార్న్ఫ్లోర్ వేసి ఒక రెండు గంటల వరకు శనగపిండి వేసాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ పల్లీలు తీసుకుంటున్నాను, దానికి క్వాంటిటీ అనమాట ఇవి. తర్వాత ఇక్కడ కొద్దిగా చాట్ మసాలా వేస్తున్నాం. చాట్ మసాలా వేస్తేనే చట్పటాగా చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు బాగా ఇష్టపడతారు కదా. సో అందుకనే చాట్ మసాలా కొద్దిగా వేసి వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా క్రష్ చేసి పీల్ చేసి వేసాము. అవి మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంటాయి అన్నమాట. సో తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టు కారపొడి వేస్తున్నాము. తర్వాత ఉప్పు తగినంత వేసి బాగా మిక్స్ చేసుకోండి. మీకు స్పైసీగా ఉండకూడదు పిల్లలకి అనుకుంటే కారం పొడి కొద్దిగా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మరీ జారుడులాగా కలుపుకోకుండా నేను చూపించే కన్సిస్టెన్సీ వచ్చే విధంగా తడుపుకోండి. ఎక్కువ నీళ్ళు పోసేసుకున్నామంటే ఒకటేసారి మనకి జారుడుగా అయిపోతుంది. అందుకని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ, సో చూడండి ఇలా కన్సిస్టెన్సీ ఉండాలి అంతే. జస్ట్ పల్లీలకు స్టిక్ అయ్యేంత ఉంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మీరు ఎన్ని పల్లీలకు కావాలనుకుంటే అన్ని పల్లీలు వేసి ఆ పల్లీలకి ఈ మసాలా బాగా పట్టేటట్టు ఇలా బాగా మిక్స్ చేసేసేయండి. సో పల్లీలకి మనకి ఈ కార్న్ఫ్లోర్, శనగపిండి అండ్ మసాలాలు వేసాం కదా, ఆ పేస్ట్ మొత్తం అప్లై అయిపోతుంది బాగా. సో ఇప్పుడు మనకి ఆయిల్ కూడా బాగా కాగిపోయిందండి. సో ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పల్లీలను ఇలా ఒక్కొక్కటిగా విడదీసి పకోడీలాగా వేసుకోండి. స్టవ్ ఎప్పుడు కానీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం హీట్లో పెట్టుకుంటే సరిపోతుంది. పూర్తి సిమ్లో ఉండకూడదు, హై ఫ్లేమ్లో ఉండకూడదు. హై ఫ్లేమ్లో ఉంటే మనకి పల్లీలు అనేవి మాడిపోతాయి. సో సిమ్లో ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో అందుకనే మీడియం హీట్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా రోస్ట్ చేసుకోండి. ఇలా పల్లీలన్నీ బాగా వేగిపోయాక ఓ టిష్యూ పేపర్లో వేసుకొని పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ అయినా వన్ మంత్ అయినా కూడా ఏం కావండి, ఇంతే క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నాయో వచ్చాయో కూడా మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం. సో కొద్దిగా కారం తక్కువ వేసి చేసామంటే పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. పెద్దవాళ్ళకి కావాలంటే కారం ఎక్కువ వేసుకొని చేసేసుకోండి. సో మీరు ట్రై చేస్తారు కదా కంపల్సరీ. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.